మిద్దె తోట ప్రచారకర్త, అన్ని గ్రూపులు స్టార్ట్ చేసి ఈ మిద్దె తోటల కాన్సెప్ట్ని ముందుకు తీసుకెళ్తున్న రఘోత్తమ్ రెడ్డి గారికి అందరము ఈరోజు సన్మానం చేసుకుందాము. సార్ని దయచేసి వేదిక వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే సార్ స్టార్ట్ చేసినప్పటి నుంచి సార్తో పాటే ఉంటూ ఈ మిద్దె తోట ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్తూ తన వంతు సహాయం చేస్తున్న లతా కృష్ణమూర్తి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. శ్రీనివాస్ గారు వాళ్ళిద్దరిని కూడా ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈరోజు హోస్ట్ మన హోస్ట్ రఘోత్తమ్ రెడ్డి గారికి సన్మానం చేస్తున్నారు. షాల్ కప్పి వాళ్ళు సత్కరించుకున్నాను, ఉచితంగా సత్కరించుకుంటున్నారు.
ఇది ఒక రైతు నేస్తానికి, ఒక రచయితకి. సో ఒకే శాలువ రెండు వ్యక్తిత్వాలు.
ఒకటే శాలువా, రెండు శాలువాలు.
శాలువ ఒకటే. చాలా సంతోషం మీరు వచ్చినందుకు.
ఓకే ఓకే. రెండు పనులు చేస్తే ఇది ఒక నష్టం.
రెండు శాలువాలు రావా?
Okay okay, thank you.
ఒకటి స్పెషల్ వెరైటీ అంజీర్ ప్లాంట్ సార్కి ఇవ్వడం జరిగింది.
Okay, thank you.
Normal mulberry కాదు.
కొంచెం మీరు ఒకటి ఇస్తున్నారా?
గురు పౌర్ణమి శుభాకాంక్షలు సార్.
ఓకే ఓకే, ద్రాక్ష మొక్క.
మీరు కూడా ఇక్కడ స్టార్ట్ చేయడానికి నాకు ప్రేరణ లతా కృష్ణమూర్తి గారు. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అక్క ఇంటర్వ్యూ హెచ్ఎం టీవీలో చూశాను. అక్క వాళ్ళ ఫ్రెండ్, నేను క్లాస్మేట్స్. నాకు అక్క ముప్పై సంవత్సరాల నుంచి తెలుసు. ఆ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అక్క ఈ వీడియో చూసి హెచ్ఎం టీవీలో ఆర్టికల్ చూసి నేను గార్డెనింగ్ స్టార్ట్ చేశాను. సో నా గార్డెనింగ్ గురు లతా కృష్ణమూర్తి గారు కాబట్టి లతా కృష్ణమూర్తి గారికి ఈ మూడు గ్రూప్స్ తరపున హోస్ట్ అనురాధ గారికి ఒక చిరుకాను.
అన్ని గ్రూపులు ఆ, మిద్దె తోట సదస్సులు నిర్వహిస్తున్నా కానీ హైదరాబాదు నుంచి ఏ మిద్దె తో హైదరాబాదు నుంచి ఒక ఐదారు గ్రూపులు ఉన్నాయి. రంగారెడ్డి, సంగారెడ్డి, హైదరాబాద్, సికింద్రాబాద్, మేడ్చల్, యాదాద్రి ఇట్లా.
ఇక్కడ వేసుకోండి, నేను వేస్తాను.
కానీ ఏ గ్రూప్ నుంచి ఇంతవరకు ఒక్క మిద్దె తోట సదస్సు కూడా జరగలేదు. ఇదే ఫస్ట్ టైము ఒక నాలుగు గ్రూపులతోటి కలిపి మొట్టమొదటిసారి మిద్దె తోట సదస్సు నిర్వహించడం. మన రఘోత్తమ రెడ్డి సార్ని గురువుగా భావించి మనము ఆ సారు స్టార్ట్ చేశారు కాబట్టి అన్ని గ్రూపులు సార్థకత ఉంటుంది అందుకని చెప్పి సార్ని పిలవడం జరిగింది. సారు కూడా ముందే చెప్పారు నేను వస్తాను అని. కాబట్టి సార్ వస్తే అందరికీ కాస్త ఉత్సాహంగా ఉంటుంది కాబట్టి కొంతమంది అయినా సార్ని చూడడానికైనా ముందుకు వస్తారని చెప్పి గ్రూపుల్లో పెడితే ఇదే వచ్చిన వాళ్ళు తక్కువ మందే ఉన్నారు. సరే, ఎంతో కొంతమందితో ముందు స్టార్ట్ చేస్తే ఆ ముందుకెళ్తూ ఉంటుంది కదా సదస్సు. ఈసారి నెక్స్ట్ టైం బెటర్ లక్ అనుకొని మొదలు పెట్టాము. ఇప్పుడు సార్ మాట్లాడతారు.
ఓకే. సో మే మీ అందరికీ వచ్చిన వాళ్ళందరికీ వచ్చినందుకు మీ అందరికీ అభినందనలు. ఎందుకంటే వర్ష వాతావరణం ఉన్నా కూడా రిస్క్ తీసుకొని వచ్చారు మీరంతా, అందువల్ల మీ అందరికీ అభినందనలు. వెనక ఉన్న వాళ్ళకు వినబడుతుందా? ఓకే. ఏ నేను కూడా వస్తాను అని అనవలసి వచ్చింది, ఎందుకంటే ఎవరు అడుగు ముందుకు వేయటం లేదు. ఈ నాలుగు జిల్లా గ్రూపు, నాలుగు జిల్లాల పేరు మీద ఉన్న గ్రూపుల్లో ఆ జిల్లా మీట్లు జరపడానికి నాలుగు ఏండ్లుగా చూస్తున్నాను నేను. హైదరాబాద్లో మిద్దె తోట సదస్సులు జరుగుతున్నాయి, కానీ ఇతరులు జరుపుతున్నారు. ఇతర ఆర్గనైజేషన్లు జరిపితే నేను వెళ్తున్నాను, కానీ మనం వేసిన గ్రూపులో నాలుగైదు ఏండ్ల కింద వేసిన అన్ని జిల్లాల పేర్లతో, మన యాభై తొమ్మిది తెలుగు జిల్లాల పేర్లతో యాభై తొమ్మిది వాట్సాప్ గ్రూపులు వేస్తే అందులో మిగతా జిల్లాలలో అక్కడక్కడ సదస్సులు జరుగుతున్నాయి, కానీ హైదరాబాదు నాలుగు పరిధిలోకి వచ్చే నాలుగు జిల్లాలలోనే జరగడం లేదు. అంచేత ఈ గ్రూపులో కొంచెం వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే నేను ఒక మాట వేశాను, నేను కూడా వస్తాను మీరు జరుపుకుంటే అని, అందువల్ల రావాల్సి వచ్చింది. సో అంచేత ఇది నా నేను మీకు తెలుసు, మీలో సగం మంది నాకు తెలుసు. మీకు మిద్దె తోట గురించి చెప్పాల్సిన అవసరం లేదు ఇప్పుడు నిజానికి, ఎందుకంటే మిద్దె తోట అంటే ఏమిటో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కోట్లాది మందికి తెలుసు. ఇవాళ అందరు చేస్తున్నారా అంటే చేయట్లేదు, లక్షల్లో చేస్తున్నారు, కానీ కోట్లాది మందికి అయితే ఇది ఉంటుంది అని తెలుసు. అంచేత ఇది ఒకసారి మేము లత గారు పని సేకరించి వేశారు. దాదాపు మూడు వందల యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి మిద్దె తోట కంటెంట్ అందించే యూట్యూబ్ ఛానళ్ళు, పాక్షికంగానో పూర్తిగానో అందించేవి మూడు వందల యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి. అంచేత నేను తొమ్మిదేండ్ల కింద అంటే ఎవరు చెప్పేవాళ్ళు లేరు కనుక నేను బాధ్యతగా చెప్పడం ప్రారంభించాను. ఆ తర్వాత వందలాది మంది, వేలాది మంది సో చెప్పడానికి ముందుకు వచ్చారు, అదంతా నడుస్తుంది. అంచేత నేను దాదాపు కోవిడ్ కాలం నుంచే నేను ప్రచారం చేయడం ఒక విధంగా చెప్పకుండానే విరమించుకున్నాను నిజానికి. ఇక ఇవి మనం వేసిన గ్రూపులు కదా, అడుగు ముందుకు పడటం లేదు అని చెప్పి వస్తాను అని నేను అన్నాను కనుక నేను వెళ్ళటం లేదు. సాధారణంగా రైటర్గా నా పని నేను ఇంకెక్కువ చేస్తూ ఉన్నాను.
బాధాకరమైన విషయం ఏమిటంటే ఈ మిద్దె తోటల వాళ్ళకి సాహిత్యంతో సంబంధం లేదు. నా పాత సాహిత్య ప్రపంచానికి ఏమో ఇప్పుడు ఈ మిద్దె తోటలతో సంబంధం లేదు. అంచేత రెండేండ్ల క్రితమే ఇదే హైదరాబాదులో అటు చివర ఒక పెట్టారు కదా గోల్, అటు పెట్టారు.
అవును.
అప్పుడు వాళ్ళు ఎవరో పిలిస్తే వెళ్ళాను నేను. ఈ పాత కథ ఎన్నేండ్లు చెప్పాలి నేను? మిద్దె తోట నిర్మాణము, మిద్దె తోట నిర్వహణ అనే కథ ఎన్నిసార్లు చెప్పాలి? ఇది తొంభై రెండో మీటు. ఈ తొమ్మిదేండ్లలో నేను పాల్గొన్న తొంభై రెండో మీట్ ఇది. అంచేత ఇంతమందికి తెలిసిపోయిన తర్వాత నేను ఇంకా దాన్ని చెప్పటం అవసరం లేదని అనుకుని, అయితే నేను నా జీవితం అంతా పాటిస్తూ వచ్చిన మరికొన్ని విషయాలు ఉన్నాయి, వాటిని కూడా ఎందుకు చెప్పకూడదు అని అనుకొని రెండేళ్ల క్రితం ఇదే హైదరాబాదు ఆ మూలకు వెస్ట్ మూలకు ఎవరో సదస్సు పెడితే నేను వెళ్ళినప్పుడు నేను అప్పుడు ఒక ప్రశ్న వేశాను.
ఎలిజబెత్ గారు వాళ్ళు.
ఏమిటంటే, మిద్దె తోట ఒకటి చేస్తేనే మన ఆరోగ్యాలు బాగుంటాయా అన్న ప్రశ్న వేసి అక్కడి నుంచి కొంచెం చెప్పుకుంటూ వెళ్ళాను నేను. అంతకుముందు ఎనిమిది ఏడేండ్లు ఏం చెప్పేవాడిని? మిద్దె తోట నిర్మాణము, ఆ మిద్దె తోట ఎందుకు చేయాలి, దానివల్ల లాభాలు ఏమున్నాయి, దాన్ని నిర్వహణ ఎట్లా ఉంటుందో ఒక ఏడేండ్లు చెప్పాను నేను. ఆ తర్వాత అట్లా టూ ఇయర్స్ నుంచి ఏమిటంటే, మిద్దె తోట ఒకటి చేస్తేనే మనం బాగుపడతామా, మన ఆరోగ్యం బాగుపడుతుందా అన్న ప్రశ్న వేసుకొని, అంటే పాత ఉపన్యాసం ఎక్కడ ఎండు చేస్తున్నానో అక్కడ నిజానికి నా రెండో ఉపన్యాసం ప్రారంభిస్తున్నాను. ఉపన్యాసం కూడా కాదు ఇది, మాటలే, సంభాషణ పద్ధతిలో. అందువల్ల మీ అందరికీ మిద్దె తోట తెలుసు, పెరటి తోట తెలుసు, సేంద్రియ బయట సాగుతున్న సేంద్రియ వ్యవసాయం తెలుసు మీ అందరికీ. అయితే మీ అందరికీ తెలియవు కొన్ని విషయాలు అని నేను చెప్పటం లేదు. నేను ప్యారలల్గా నేను పాటిస్తూ వచ్చిన మరికొన్ని విషయాలు మటుకు క్లుప్తంగా మీతో నేను షేర్ చేసుకుంటాను ఈరోజు. అంటే మిద్దె తోట గురించి నిర్మాణము, నిర్వహణ, లాభాలు ఈ మూడు విషయాల గురించి నేను చెప్పకుండా అనుబంధంగా మిద్దె తోట రైతులు ఇంకా ఏం చేయవలసి ఉంటుందో అవి నేను నాలుగు మాటలు చెప్పాలని అనుకుంటున్నాను కొద్దిసేపు. మన నిత్య జీవితము అంటే మీ అందరికీ రెండు మాటలు ఒకసారి మననం చేయడం కోసం చెప్తాను. మిద్దె తోట చేస్తే వంద లాభాలు ఉంటాయి. ఒక్కొక్క లాభాన్ని విడమర్చుకుంటూ వెళ్తే ఒక రోజు సరిపోదు. అది మనం చేస్తున్న వాళ్ళకి మెల్లిమెల్లిగా రోజు అనుభవంలోకి వస్తూ ఉంటాయి ఆ లాభాలు. కంటికి కనపడేవి కూరగాయలు, పండ్లు, పూలు కావచ్చు, కానీ కనపడని లాభాలు, పరోక్ష లాభాలు, మనసుకు అర్థమయ్యే లాభాలు, మన జీవితాన్ని ప్రభావితం చేసే లాభాలు చాలా ఉంటాయి మిద్దె తోట సేద్యం వల్ల, వ్యవసాయం వల్ల, పెరటి తోట వల్ల.
మిద్దె తోట సేద్యం చేస్తే ఒక వ్యాయామశాల ఉన్నట్టు, మిద్దె తోటలో కాసేపు పని చేసుకుంటే ధ్యానం చేసినంత ప్రశాంతత కలుగుతుంది. మిద్దె తోట ఉంటే చేస్తూ చేస్తూ పోతే అదొక యూనివర్సిటీ లాగా కూడా మనకు పాఠాలు చెప్తుంది. మనకు కుటుంబ జీవితంతో పాటు సమాజ జీవితాన్ని కూడా పరిచయం చేస్తుంది. వాళ్ళ వీరి ఇంటికి మనం ఎందుకు వచ్చేవాళ్ళము? తాను మిద్దె తోట చేసుకోవటం వల్ల, తనకు సమాజంతో తాను తిరిగి కనెక్ట్ అవటం వల్ల మనం ఇక్కడికి వచ్చాం. అంటే ఒక సాధారణ గృహిణికి మిద్దె తోట సామాజిక జీవితాన్ని కూడా పరిచయం చేస్తుంది. లతా కృష్ణమూర్తి గారు ఉన్నారు, శాంతి ధీరజ్ గారు ఉన్నారు, మన ఎలిజబెత్ కోట గారు ఉన్నారు, ఇలా చాలా మంది ఉన్నారు. పేర్లు చాలా చెప్పగలను. వాళ్ళంతా కూడా ఆ గృహ జీవితంలోంచి గృహిణులుగా ఉండి పెరటి తోటలు, మిద్దె తోటలు చేసుకోవడానికి ముందుకు వచ్చి సామాజిక జీవితంలో కూడా వాళ్ళు వచ్చారు. అంటే ఒక మనిషికి కుటుంబ జీవితం, సామాజిక జీవితం రెండు అవసరం, రెండు రెండు కళ్ళ లాంటి. దానిచేత ఆ మిద్దె తోట లాభాలు, మిద్దె తోట నిర్మాణము, నిర్వహణ అవన్నీ మీకు తెలుసు, కొట్టిన పిండి, నేను చెప్పక్కర్లేదు. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు యూట్యూబ్లోకి వెళితే ఆదమరిచి ఉంటే మీరు అటే పోతారు, ఇటు రారు. అంత విస్తారంగా ఉంది మిద్దె తోటల యూట్యూబ్ ప్రపంచం. మీరు అసలు ప్రశాంత చిత్తంతో తెలుసుకుందామని వాళ్ళ యూట్యూబుల్లోకి వెళితే అసలు మీరు బయటికి రావడం చాలా కష్టం. నేనేమిటి, అసలు మిద్దె తోట ఏమిటి, వారేమిటి, ఇలాంటి ప్రశ్నలన్నీ కలుగుతాయి అన్నమాట. ఆ ఎలిజబెత్ గారు ఒకలా చెప్పారు, వీరు ఒకలా చెప్పారు, ఈయన ఒకలా చెప్పాడు, ఆయన ఒకలా చెప్పాడు, అసలు ఏంది ఇదంతా, అమ్మో ఇదంతా మనం ఎక్కడ చేస్తామనే పరిస్థితి వాళ్ళందరూ కలిసి క్రియేట్ చేసి పెట్టారు. అది ఇప్పుడు ఏడేళ్ల కింద దాకా చెప్తూ వచ్చిన మిద్దె తోట ఏమిటి అంటే సింపుల్, చాలా సింపుల్ చే సింప్లిఫై చేసి మన పూర్వులు చేసిన సేంద్రియ వ్యవసాయాన్ని మూడే మాటల్లో చెప్పాను. మీరు ఎవరన్నా విని ఉంటారు. దోసెడు మట్టి, పిడికెడు ఎరువు, ఒక విత్తనము, కాసిని నీళ్ళు, కొంచెం శ్రద్ధ. ఏమీ లేదు. కోట్లాది మంది రైతులు చేస్తున్నారు వ్యవసాయం. కానీ వాళ్ళ మీరు మిద్దె తోటని యూట్యూబ్లో కొట్టి చూడండి, మీరు వెనక్కి రాలేరు. బోలెడు ప్రశ్నలతో మళ్ళీ బయటకు వస్తారు. లోపలికి వెళ్తే ప్రశ్నలు పోయి జవాబులు దొరకాలి, కానీ బోలెడన్ని ప్రశ్నలతో బయటకు వస్తారు. నన్ను అడుగుతారు. ఇక యూట్యూబ్లో వెతికి వెతికి నాకు ఫోన్లు చేసి, నేను ఆ భయానికి రాత్రి తొమ్మిది అయిందంటే ఫోన్ సైలెంట్ మోడ్లో పెట్టి పడుకుంటాను. ఏం చేయడం, ఎక్కడెక్కడనో చదువుతారు, ఎక్కడెక్కడనో చూస్తారు, నన్ను అడుగుతారు. నేను చెప్పలేదమ్మా అది అంటే, వాళ్ళు చెప్పారండి, వాళ్ళని అడిగితే బాగుంటుంది కదమ్మా, నన్ను అడిగితే ఎలాగా అంచేత ఒకసారి మననం చేయడం కోసం చెప్తున్నాను. మిద్దె తోట, పెరటి తోట ఏదైనా కూడా చాలా సింపుల్ అండి. చదువు రాని వాళ్ళు ఈ దేశంలో కోట్లాది మంది రైతులు, నాలాంటి వాళ్ళు, టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాళ్ళు, ఇంకా చదువుకోని వాళ్ళు, అక్షర జ్ఞానం రాని వాళ్ళు కూడా వ్యవసాయం చేస్తూ ఉన్నారు. కనుక చాలా సింపుల్ మెథడ్ అది, ఏవి అవసరం లేదు. మా ఇంట్లోనైతే మా వేప నూనె బాటిల్ తప్ప ఈ కషాయాలు లేవు, ద్రావణాలు లేవు, ఏమో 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 ఇంకా మనకు నాకు నాకు ఆశ్చర్యం వేస్తుంది. వారిని మనం ఇలా చేసుకోవచ్చయ్యా అని ఒక మిద్దె తోట కాన్సెప్ట్ లోకానికి ఇస్తే దాన్ని ఏం చేస్తున్నారు చూడు. అంచేత తిరిగి మళ్ళీ మనం దాన్ని వెనక్కి తీసుకెళ్ళి వెనకటి మాటలు గుర్తు చేయవలసి ఉంటుంది, మనం కాస్త మళ్ళీ వెళ్ళవలసి ఉంటుంది అని నేను అనుకున్నాను. నేను అలా వెనక్కి వెళ్ళినప్పుడల్లా రైతు నేస్తం వెంకటేశ్వరరావు నన్ను ముందుకు లాగుతూ ఉంటాడు. అంటే ఎక్కువ మంది జనంలోకి వెళ్తున్నా కొద్దీ మీరు మళ్ళీ మీరు చెప్పేది మాట ఏదో మీరు చెప్పవలసి ఉంటుంది అని చెప్తూ ఉంటాడు. అది నిజమే అనిపిస్తూ ఉంటుంది. అంచేత మిద్దె తోట అంటే ఏమీ లేదండి, దోసెడు మట్టి, పిడికెడు ఎరువు, పశువులేరు, ఒక విత్తనము, కాసిన్ని నీళ్లు, కొంచెం శ్రద్ధ, మరేమీ లేదు, మరేమీ అక్కర్లేదు. తెలుసుకోండి, మీకు సమాచారం అందుబాటులో ఉంటే తెలుసుకోండి, కానీ ఆ ప్రశ్నలన్నీ అక్కడనే వదిలేసి బయటికి వచ్చేసాయి. బయటకు వచ్చి మళ్ళీ ఒకసారి మన నేను కా నేను కనుక్కున్నది కూడా కాదు, అది పూర్వుల వ్యవసాయ పద్ధతి. అది పూర్వులు చేసిందంతా సేంద్రియ వ్యవసాయం. నేను నా పదిహేనో ఏట వరకు కూడా నేను సేంద్రియ వ్యవసాయం, మా మాది వ్యవసాయ కుటుంబం, నేను చేసిన వ్యవసాయం అదే వ్యవసాయం. అంచేత ఓ నలభై ఎనిమిది యాభై ఏండ్ల క్రితం నుంచి తెలంగాణ గ్రామాల్లో రసాయన వ్యవసాయం ప్రారంభమైంది. సో అంచేత మనం అంతా మళ్ళొకసారి మన పూర్వుల వ్యవసాయం దగ్గరికి అనాదిగా వందల బహుశా ఓ రెండు మూడు వేల ఏండ్ల నుంచి కూడా పూర్వులు ఆ చేసుకుంటూ వచ్చిన వ్యవసాయమే మనకి మంచి వ్యవసాయము, సరళమైన వ్యవసాయం. ఇవాళ ఆధునిక జీవితంలో మనుషులు జీవితాన్ని ఎంత సంక్లిష్టం చేసుకుంటున్నారో ఈ మిద్దె తోటను కూడా అంత సంక్లిష్టం చేస్తూ ఉన్నారనమాట. సో కనుక ఏం లేదు. అయితే మళ్ళీ ఒకసారి నా రెండో టర్ము ఉపన్యాసపు మొదటి ప్రారంభ మాట మళ్ళీ ఇప్పుడు మీకు చెప్పి రెండు విషయాలు చెప్తాను. మిద్దె తోట ఒకటి చేస్తేనే మన ఆయురారోగ్యాలు బాగుంటాయా? ఇప్పుడు సేంద్రియ ఆహారం పండించుకున్నంత మాత్రాన్నే సరిపోదు, దాన్ని వండుకునే దగ్గర నుంచి తినే దగ్గర దాకా కూడా ప్రతి దాంట్లో కూడా ప్రకృతి సిద్ధమైన జ్ఞానాన్ని మిళితం చేస్తేనే దాని రిజల్ట్స్ అన్నీ మనకు చెందుతాయి. మీరు పురుగు మందులు లేకుండా మీరు కూరగాయలు పండించి లోపలి పట్టుకొచ్చి పొట్టు బాగా తీసి అలా నూనె బాగా వేసి దాన్ని ఫ్రై చేసి మసాలాలు బాగా వేసి చేసి వండారనుకోండి, ఆ కూరగాయలు చచ్చిపోతాయి. ఆ కూరగాయల్లో ఉండే జీవశక్తి చచ్చిపోతుంది. ఏమంటారు అంతకుముందు డాక్టర్లు కూడా కొంతమంది ఏం చెప్తారు, కాస్త తక్కువ ఉడికించుకొని తినండి అని ఓ మాట చెప్తారు అక్కడక్కడ, మనకు పూర్వపు మాటే అది కూడా. ఎందుకంటారు హాఫ్ బాయిల్డ్ అనే మాట ఎందుకంటారు? బాగా మీరు బాయిల్ చేస్తే అది చచ్చి జీవ పదార్థం, అది జీవి కాదు, జీవ పదార్థం ఉంటుంది కూరగాయల్లో, పళ్ళలో, గడ్డిలో, అన్నిట్లలో జీవ పదార్థం. దాన్ని చంపేసి తినటంలో మనం వందల ఏండ్లు సాధన చేస్తాం. మనం జీవ పదార్థాన్ని ఏ విధంగా చంపవచ్చునో నిర్జీవ పదార్థాన్ని రుచికరంగా ఏ విధంగా తినవచ్చునో మనం సాధన చేశాం. ఒక ఫెమినిస్ట్ రచయిత్రి ఒక ఇరవై ఇరవై ఏళ్ల క్రితం వంటిల్లును తగలేస్తే అని ఒక పద్యం రాసింది. మా ఆడవాళ్ళకి వంటిల్లుతోటే చాలా సమస్యలు, ఈ వంటిల్లుకి అగ్గి తగిలితే కానీ మేము బాగుపడం, మా జీవితాలు బాగుపడయి అని ఆవిడ ఒక కవిత్వం రాసింది. ఆవిడ పాతకాలపు వంటిల్లును దృష్టిలో పెట్టుకొని అంది. కట్టెల పొయ్యి, పిడకలు, దంచటాలు, విసరటాలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇది ఆడవాళ్ళ మీద ఇది అంతా బోళ్ళంత చాకిరి, ఈ చాకిరీకి ఈ వంటిల్లే కారణం కనుక ఈ వంటిల్లుకి అగ్గి తలగా ఇది పోతేనే మా జీవితాలు బాగుపడతాయని పాతికేళ్ల క్రితం ఆవిడ అంది. నేను దాన్ని ఇంకొక రకంగా అర్థం చేసుకున్నాను. ఎప్పుడైతే మానవులు వంటిల్లును కనుక్కున్నారో, వండటం నేర్చుకున్నారో, అప్పటి నుంచి మనుషుల ఆరోగ్యాలు చెడిపోవటం ప్రారంభమయ్యాయి. నాకు అర్థమైన విషయం అది. ఆవిడ ఇంకొక అందుకోసం అంది. అప్పుడే నేను దాన్ని ఇంకొక అందుకోసం నేను అర్థం చేసుకున్నాను. మీరు చూడండి, జాగ్రత్తగా చూడండి, ఇప్పటికీ వండుకోకుండా తినే మన సహ ప్రాణులు చాలా మంది ఉన్న ఉన్నాయి, మన చుట్టుపక్కల ఉంటాయి. కోతి చూడండి ఎంత శక్తివంతంగా ఉంటుందో. మనం ఎందుకు ఉండ లేము, మనం ఇంత తెలివి ఉన్న వాళ్ళము, దానికి ఉన్నంత శక్తి మనకి ఎందుకు లేదో ఆలోచించండి. దానికి అంత శక్తి ఉండడానికి, మనకంత శక్తి లేకపోవడానికి అది వండుకోకుండా తినటం, మనం వండుకొని తినటం కారణం. మనం వండుకునేవైనా కూడా అన్ని పురుగు మందుల కూరగాయలు, రసాయన ఎరువుల కూరగాయలు, వాటిల్లో ఉండే జీవశక్తి తక్కువ. దాన్ని మనం వండుకోవడం వల్ల ఇంకింత చంపేస్తుంది. ఇక వంటలకు వాడే నూనెలు, వాటి గురించి ఎంత ఇప్పుడు గానుగ నూనెల కాన్సెప్ట్ కొంచెం వచ్చింది అనుకోండి, కానీ ఒక రెండు మూడేళ్ల క్రితం వరకు మనకు గానుగ నూనెలు కూడా ఇంకా అందుబాటులోకి రాలేదు కదా. అప్పుడు మనం వాడుతున్న నూనె అంతా ఏమిటో మీ అందరికీ తెలుసు. పల్లి గింజలకేమో నూట ఇరవై రూపాయల కిలో, పల్లి నూనె మూడు మూడున్నర కేజీల పల్లి గింజలు నూనెలోంచి ఇలంతా మీకు తెలుసు, మీలో చాలా మంది తెలుసు అని నేను అందుకే వాటి జోలికి పోవటం. అంచేత మనం కూరల్లో వాడేవి అన్నీ కూడా కలుషితమైనవే మళ్ళీ వాడుతూ ఉన్నాం. వండుకునే పద్ధతులు, తినే పద్ధతుల దగ్గర నుంచి ఒకసారి భోజనంలో ఒక కూరతో తినే వాళ్ళు అందరూ మీరు చేతులు ఎత్తండి. ఒకే కూరతో ఒక రోజు భోజనం చేస్తాం అనే వాళ్ళు ఎందరు ఉన్నారు చేతులు ఎత్తండి. ఒకరో ఇద్దరు పాపం చేతులు ఎత్తున్నారు, విత్తనానికి వాళ్ళు చేతులు ఎత్తున్నారు. అంటే నా చిన్నతనం అంతా లేదు, నాకు ముప్పై ఏళ్ళు ముప్పై ఇప్పటికీ కూడా రోజుకు ఒకే కూర, పొద్దున వండిన కూరే సాయంత్రం, మహా బోరు కొడితే నిలవ పచ్చడి ఆవకాయ ఏదో ఉంటుంది కదా, కొంచెం వేసుకొని తినటం, పెరుగు వేసుకొని తినటం. రెండో కూర లేదు ఇప్పటికి కూడా. రెండో కూర అనేది నా జీవితంలో లేదు నాకు. అంచేత ఈ కూర తింటారు, మళ్ళీ ఆ కూరతో తింటారు, ఆ కూరతో ఇవన్నీ అసలు ఈ జీర్ణం అవడానికి వీటికి కొన్ని టైమింగ్స్ ఉంటాయి.
అన్ని కూరగాయల పళ్ళ జీర్ణ సమయాలు ఒకటి కాదు, వేరు వేరు సమయాలు ఉంటాయి వాటికి. ఏది ముందు తినాలి, తర్వాత ఏది తినాలి, అలా స్టెప్ బై స్టెప్ దానికి ఒక పద్ధతి ఉంటుంది. కానీ చాలా అందుబాటులో ఉన్నాయని, మనకు అవకాశం ఉందని తింటున్నాం. అందుకని ఈ ఆర్గానిక్ వ్యవసాయం చేయటం ఎంత ముఖ్యమో, వాటిని వండుకొని తినే పద్ధతుల వరకు, వాటిల్లో వాడుతున్న అనేక పదార్థాల యొక్క మంచి చెడ్డల వరకు ఇవన్నీ కూడా దాంట్లో దాని మీద ఆధారపడి ఉన్నాయి. మనం ఒక మిద్దె తోట సేద్యం చేస్తేనో, పెరటి తోట సేద్యం చేస్తేనో అందుకే మన ఆరోగ్యం బాగుపడదు. ఇప్పుడు.
మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మీ ముందర ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.